నమస్తే. etela rajender పార్టీ మారుతున్నారా? పార్టీ మారబోతున్నారంటూ సోషల్ మీడియాలో చక్కర కొడుతున్న వార్తల మీద మీద ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు వాట్సాప్లలో ఒక ఫోటో సర్క్యులేట్ అవుతుంది. దాదాపుగా అన్ని కొన్ని పత్రికలలో మీన్స్ ఏవైతే ఈ పేపర్స్ నడిపిస్తున్నాయో వాటన్నింటిలో కూడా పార్టీ మారుతున్నారంటూ వార్త వస్తున్నటువంటి నేపథ్యంలో అన్నింటిలో కూడా ఈ ఫోటోను చూపిస్తూ ఈ వార్తను etela rajender, మహేందర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు వీరు ముగ్గురు ఒక టేబుల్ మీద కూర్చున్నారు. ఒక ప్రైవేట్ మీటింగ్కి అటెండ్ అయ్యారు. ఆ మీటింగ్లో రాజకీయాలు చర్చించారు. ఈ రాజకీయాల నేపథ్యం తర్వాత, ఈ చర్చల తర్వాత etela rajender congress పార్టీలోకి వెళ్లేందుకు సుముఖంగా ఉన్నారు. ఆయన పార్టీ మారిపోతున్నారు. హస్తం గూటికి ఈటెల అంటూ అనేక వార్తలు కనిపిస్తున్న నేపథ్యంలో ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం ఈటెల రాజేందర్తో మాట్లాడిన తర్వాత చేస్తున్నాం. ఆయన పార్టీ మారబోను అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఈ ఫోటోకి సంబంధించినటువంటి విషయంలో కూడా ఆయన కొంత క్లారిటీ ఇచ్చారు. అసలు ఒక ఒక టేబుల్ మీద కూర్చొని రాజకీయ నాయకులు భోజనం చేయటము, కలిసి ఒక మీటింగ్, కలిసి ఒక ఫంక్షన్కి అటెండ్ కావటము తప్పిదంగా మారిపోయిందా అన్నట్టుగా ఆయన అంటున్నారు. ఎందుకంటే గతంలో రాజకీయాల్లో అసెంబ్లీలో సైతం నేరుగా వాగ్వివాదం చేసుకున్న అసెంబ్లీ బయటకు వచ్చిన తర్వాత వారు మామూలుగా మాట్లాడుకునే సందర్భాలు ఉంటాయి. మేము కూడా చాలా చర్చలు, టీవీ డిబేట్స్ కూడా చేసేవాళ్ళం. టీవీ డిబేట్స్లలో హీటెడ్ రియాక్షన్స్ ఉండేవి ఇద్దరు నాయకుల మధ్యలో. కానీ ఆ డిబేట్ అయిపోయిన తర్వాత మామూలుగా బయటకు వచ్చిన తర్వాత మామూలుగానే మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా, ఎక్కడికి అటెండ్ అయినా కూడా వారి రాజకీయాల చర్చ జరిగింది. పార్టీలు మారబోతున్నారు అన్నటువంటి ప్రధాన అంశం తెర మీదకి వస్తుంది. ఎన్నిసార్లు సమాధానాలు చెప్పుకోవాలి పార్టీ మారటం లేదని, అయినా పదే పదే ఎందుకు ఇలాంటివి వస్తుందని, ఆ పార్టీ మారుతున్నారనే ఏ నాయకుల మీద ఆరోపణలు వస్తున్నాయో ఆ నాయకులు పదే పదే ఎక్స్ప్లెయిన్ చేసిన సందర్భాలు కూడా చూస్తున్నాం. గతంలో etela rajender టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత ఆయనను కలవడానికి టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కూడా సుముఖంగా కాదు, భయపడే వాళ్ళు అని చెప్పాలి ఒక విధంగా. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను చూశాను, ఒక మంత్రి ఒక పెళ్లికి అటెండ్ అయిన తర్వాత ఆ మంత్రికి బాగా ఆకలి అవుతుంది, భోజనం చేద్దాం పదండి అని ఆ సిబ్బందితో చెప్తూ ఆ హాల్లోకి ఎంటర్ అవుతున్నారు. కానీ ఆ హాల్లో etela rajender కూర్చొని భోజనం చేస్తున్న సందర్భంలో ఆయన చూసి ఆకలి అయిన మంత్రి కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. అంటే రాజకీయాలు ఎలా మారిపోయాయో భోజనం కూడా చేయలేని పరిస్థితికి వచ్చాయన్నటువంటి అంశం నేను ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నాను. ఇక నేను చూస్తే ఈ ఈ వాస్తవానికి ఈ ఫంక్షన్కి అటెండ్ అయినట్టుగా మనకి తెలుస్తుంది. కొప్పుల నరసింహారెడ్డి ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, మహేందర్ రెడ్డి ఉన్నారు, etela rajender ఉన్నారు. ఇద్దరు ఆయనకి సన్నిహితులు కావచ్చు. ఇద్దరు వచ్చారు. ఇద్దరికి శాలువాలు కప్పి వారి గృహప్రవేశానికి అటెండ్ అయినందుకు సన్మానం కూడా చేసినటువంటి పిక్చర్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈ పిక్చర్ చూసి మనం అర్థం చేసుకోవచ్చు ఏ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు వాళ్ళు, ఎందుకు ఈ ప్రచారం జరిగింది అన్నటువంటి చూడొచ్చు. ఈ పిక్చర్లో చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఓ పక్కన మాజీ మా ఎంపీ, మాజీ ఎమ్మెల్యే ఉన్నారు. ఈయన టీఆర్ఎస్ నాయకులు, కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, ఏంటంటే బీజేపీ నేత. వీరి ఫంక్షన్కి etela rajender గారు వెళ్ళారు. ఈ పక్కన చూస్తే ఇంకో మంత్రి కూడా, మాజీ మంత్రి కూడా కనిపిస్తున్నారు, నిరంజన్ రెడ్డి గారు. ఇవన్నీ అంటే రీసెంట్గా జరిగినటువంటి ఫంక్షన్లు, ఇదే రోజు జరిగినటువంటి ఫంక్షన్ అవన్నీ కూడా చూడొచ్చు. అంటే ఈ ఫంక్షన్కి అటెండ్ అయినంత మాత్రాన ఒకవేళ వీరిద్దరూ చాలా సన్నిహితంగా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వారిలో వీరు వీరు ముగ్గురు కూడా ఉన్నారు. వీరు కలిసి ఒక ఐదు నిమిషాలు వారి మనసులో మాటను మాట్లాడుకున్నారనుకోండి, అది ఇక రాజకీయాల గురించే మాట్లాడుకున్నారు అనుకోవాల్సి ఉంటుందా? అంటే చర్చ చేయాలి మనం కూడా, పబ్లిక్ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఒక నాయకుడు ఇక వారి సంబంధాలన్నీ తెగగొట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందా? ఈ పిక్చర్ చూస్తున్నాం, రసమయి బాలకిషన్ వాళ్ళ కొడుకు పెళ్ళి. ఇది దట్టు సిద్దిపేటలో జరిగింది. అంటే గజ్వేల్ ఖాన్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ పెళ్లి జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న నాయకులందరూ కూడా మొన్న etela rajender గారి కోసం పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. రసమయి బాలకిషన్ ఇంట్లో పెళ్లి జరుగుతుంటుంటే etela rajender వెళ్లకుండా ఉంటారా? అంత సన్నిహితంగా ఒకే జిల్లా నుంచి అన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి ఉద్యమ నాయకులు. ఆయన పాటగారు, ఒక పాటలు పాడి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఎమ్మెల్యేగా ఉండి సాంస్కృతిక సారథి చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి, అత్యంత సన్నిహితుడు ఈటల రాజేందర్కి. వాళ్ళ ఇంట్లో వివాహం జరుగుతుంటే ఈ రాజకీయాల్లో ఏం చర్చ జరుగుతుందని వెళ్లకుండా ఉండగలుగుతారా? ఇవన్నీ ఆయన అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఇలా ఇలా అయిపోతే ఎలా ఎలా ఉంటుంది అనేది ఆయన నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు. ఈ ఒక్క ఫోటోని చూసి పార్టీలు మారబోతున్నారంటుంటూ రాయడం పట్ల ఆయన తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశ సమావేశాలు ఈరోజు రేపు జరగబోతున్నాయి. ఆ సమావేశాలు హాజరుగా అయ్యేందుకు ఢిల్లీలో ఉన్నారు. మరి కాసేపట్లో ఆ సమావేశానికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు కూడా వచ్చే అవకాశం ఉంది. అవి కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. etela rajender ఒక సమావేశంలో పాల్గొన్నంత మాత్రాన పార్టీ మారతాడని రాయడం పట్ల ఆయన తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు కూడా చెప్పారు.